Hi viewers, Mark Antony రీసెంట్గా వచ్చినటువంటి విశాల్ మూవీ, అందులో మన సునీల్ ఉంటాడు, ఎస్జే సూర్య, తర్వాత ప్రకాష్ రాజ్ కూడా ఉన్నారు. అండ్ అంతకుముందు ఎనిమి అని చెప్పేసి ఆర్య అండ్ విశాల్ది, ఆంధ్రలో Prakash Raj ఉన్నాడు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు వీటికి ప్రొడ్యూసర్ అంటే వినోద్ కుమార్ అని ఉన్నాడు తమిళం. అతను ఈరోజు ప్రకాష్ రాజ్ని ఓ రేంజ్లో అనమాట, నువ్వు నీతులు చెప్తున్నావు, షూటింగ్ ఇన్ టైంకి రావు, అడ్వాన్సులు తీసుకుంటావు, అవి తీసుకొని సక్రమంగా రాయంటే రావు, డబ్బింగ్ మేము వెళ్ళి ఇబ్బందులు పడాలి, నువ్వు తీసుకున్న డబ్బులకి న్యాయం చేయకపోగా తీసుకున్న డబ్బుల తాలూకు అప్డేట్ ఇస్తానో మరలా నేను కాల్ చేస్తానంటావు, అడ్రస్ లేకుండా పోతావు. అదేమంటే సొసైటీలో ఒక మంచి పొజిషన్ ఉన్న వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళకి ఈక్వల్ అంటే నువ్వు బిల్డప్ ఇస్తూ ఉంటావు అంటూ అతను మాట్లాడే విధానంలో ఒక మాట క్లారిటీ ఇచ్చాడు. నువ్వు ఎన్నికల్లో పోటీ చేసావు, నీ పక్కన కూర్చున్న ఎన్నికల్లో పోటీ చేశారు, నీ పక్కన కూర్చున్న ముగ్గురు ఎన్నికల్లో గెలిచారు, నువ్వు డిపాజిట్లు కూడా కోల్పోయావు. ఇటువంటి నువ్వు ఈరోజు సనాతన ధర్మం గురించి సొల్లు కబుర్లు చెప్తావని చెప్పేసి అతను వేసుకున్నాడు. Coming to Pawan Kalyan fans ఒకటే అంటున్నారు, పవన్ కళ్యాణ్ నువ్వు సనాతన ధర్మాన్ని రక్షించుకుంటూ ఉండు, బిజీగా ఉండు, మేము సమాజాన్ని రక్షించుకుంటూ ఉంటామని చెప్పేసి పవన్ ప్రకాష్ రాజ్ పోస్ట్ పెడితే దానికి ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నార్మల్ న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా, బాబు సమాజాన్ని రక్షించే గొప్పవాడా, విజయవాడ ఫ్లడ్స్కి ఎంత డబ్బులు ఇచ్చావు నువ్వు, సమాజం కదా కష్టాల్లో ఉంది ఎంత డబ్బులు ఇచ్చావు అని అడుగుతున్నారు. తర్వాత తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడైనా దాని కష్టం అంటే ముందుకు వచ్చావా? నువ్వేదో తెలంగాణలో గ్రామీణ దత్త తీసుకుని అవే చేసే మంచి పనులు చేసావు, ఓకే, బట్ అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళకి నీకు సన్నిహిత సంబంధం అని అది గవర్నమెంట్ డబ్బులైనా ఉండొచ్చు, అది ఊరికి జన జనరల్గా గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఫండ్స్ అయినా ఉండొచ్చు. నువ్వు కొత్తగా ఏం చేసావు? సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నువ్వు పోటీ చేసినప్పుడు ఏం కబుర్లు చెప్పావు? ఓడిపోయిన తర్వాత ఏం కబుర్లు చెప్పావు? ఆ తర్వాత మరలా నువ్వు దానికి సంబంధించి ఫాలోఅప్ చేసుకున్నావా? ఈరోజు ఎలా అయిందంటే తాను ఆల్మోస్ట్ ఇక ఒంటరి అయ్యానని ఫీలింగ్ వచ్చింది. ఇక అప్పుడు తనకు జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంతో ఇష్టం అన్నట్టుగా అటు దూకుతున్నాడు మరలా. అయిపోయింది మెగా కాంపౌండ్ ఇప్పుడు ప్రకాష్ అంటే కొట్టేటట్టుగా ఉన్నారు వాళ్ళ ఫ్యాన్స్ రిమైనింగ్ దగ్గర దగ్గర రానిరు ఇంకా అతన్ని. అవతల ఉన్నది మంచు విష్ణు ఫ్యాన్లు వాళ్ళు ఇంక అంతే. ఇక ఏమైపోతున్నాడు ఏంట్రా బాబు అంటే జూనియర్ ఎన్టీఆర్ దూకటం మొదలెడుతున్నాడు. ఎందుకు? జూనియర్ ఎన్టీఆర్ వచ్చేసి నందమూరి ఫ్యాన్స్ అన్నట్టుగా ఉన్నా కొన్ని సందర్భాలలో ఇతను చేసే పనుల వల్ల రిమైనింగ్ వాటి వల్ల అతను కూడా కొంచెం దూరం జరుగుతూ ఉన్నారు. అంటే నువ్వు ఒంటరివే నేను ఒంటరినే, మనం మనం ఒకటి అన్నట్టుగా తయారు చేస్తున్నాడు అనమాట. స్వార్థం అంటే ప్రకాష్ రాజ్, హిందూ ఏదైనా టార్గెట్ చేస్తే పనికి మళ్ళీ మాటలు మాట్లాడాలంటే ప్రకాష్ రాజ్.
ఈరోజు పాలకులు అన్న వాళ్ళు మంచిగా చక్కగా ముందుకు వెళ్తున్నారు అంటే వాళ్ళ మీద బురద చల్లాలంటే ముందుండేది Prakash Raj. ఇన్ని అవలక్షణమైనటువంటి ఈ మనిషి నాలుగు పత్తిత్తు మాటలు చెప్తా ఉంటే పొంగిపోయే పిచ్చి జనాలు ఎవరైతే ఉన్నారో ఎప్పుడైనా మారండ్రా బాబు అని ఆ నిర్మాత చెప్పినా, ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్పినా, హిందువులు చెప్పినా, న్యూట్రల్ ఉన్న వాళ్ళు చెప్పినా. సో పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఉన్నాడు. బట్ Prakash Raj అనబడే వ్యక్తి బురద చల్లటానికి, సమాజంలో చిచ్చు పెడతానికే ఉన్నాడు, అందులో నో డౌట్.